సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం ఈఎస్ఐ ఆసుపత్రి సమీపంలో ఏళ్ల తరబడిగా మొక్కులను అందుకుంటున్న కురుమల ఆరాధ్య దైవం బీరప్ప ఆలయాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసి విగ్రహాలను ఎత్తుకెళ్లిన సంఘటనపై కురుమ సంఘం సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 1972లో నిర్మించుకున్న బీరప్ప ఆలయంలో ప్రతి ఐదేళ్లకోసారి బీరప్ప జాతర ఘనంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఎంతో మహిమ ఉన్న బీరప్ప ఆలయాన్ని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం దారుణమన్నారు. కురుమల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గొల్ల కురుమలందరూ ఐక్యంగా పోరాడి బీరప్ప ఆలయ పునర్నిర్మాణం కోసం కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఐక్యత! కురుమల ఐక్యత! కురుమల ఐక్యత! కురుమల యొక్క కులదైవం బీరప్ప స్వామి గుడిది ఎవరైతే దీన్ని పగలగొట్టారో వాళ్ళు వెంటనే గుడిని నిర్మించాలి. బీరప్ప గుడిని వెంటనే, దీన్ని కూలగొట్టిన వారిని వెంటనే వారిపై తగిన చర్య తీసుకోవాలి. కురుమల ఐక్యత!
ఈఎస్ఐ పక్కకున్నటువంటి స్థలం లోపల ఉన్నటువంటి పురాతనమైనటువంటి టెంపుల్ బీరప్ప టెంపుల్. గతంలో మందుల గ్రామం దయచేసి భూములు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంచుమించు ఒక 11,000 ఎకరాల భూమిని ఈ రెండు కంపెనీలకు, పక్క కంపెనీలకు అన్నిటికీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకున్న స్వేచ్ఛను సరిగా వినియోగించుకోవడానికి మేము వస్తుంటే మాకు అడ్డు తగలడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే ఈడ గతంలో ఇక్కిసేట్లో టెంపుల్ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి విగ్రహాలను కూడా తీసుకొని పొమ్మంట అని చెప్పడం జరిగింది. తీసుకొని వచ్చినాం. మల్లన్న టెంపుల్ తీసుకొని వచ్చినాం, సోమన్న టెంపుల్ తీసుకొని వచ్చినాం, అదేవిధంగా సౌడమ్మ టెంపుల్ కూడా తీసుకొని వచ్చినాం. విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ ఆలయాలను కట్టుకొని ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నాం. గతంలో దీన్ని కూడా అంతకన్నా ముందే ఓల్డ్ రామచంద్రపురం, మందుమూల, శ్రీనివాస నగర్, ఏదైతే కాచెడిపల్లె వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరి సమక్షం లోపలనే ఇక్కడ ఈ యొక్క టెంపుల్ను, బీరప్ప టెంపుల్ విగ్రహాలను పెట్టడం జరిగింది. అప్పట్లోనే పెద్దలందరూ కూడా పూజలు చేస్తూ ఉండి మధ్యలో కొద్దిగా ఇబ్బంది ఉండడం వల్ల మరి అందరం కూడా టెంపుల్ ఇప్పటిదాకా యాదగిరి గారు కానీ అదేవిధంగా అంజయ్య గారు చెప్పినటువంటి విషయాలను ముందుకు తీసుకొస్తున్నాం. ఎందుకంటేనంటే ఒక్కొక్కటి ఇప్పుడు మా కులమే మొదలు గొర్రె మేకలు బర్రెలను మేపుకునే కులం. మేము ముందుకు వచ్చేసి ఏదైనా సమస్యను పరిష్కరించుకోవాలనుకుంటే మేమందరం ఏకమై ఆ యొక్క సమస్యను పరిష్కరించుకుంటాం. అలాంటి మేము ఎప్పటి సంచార జాతుల లెక్క అంతా తిరుగుకుంటూ చేసుకుంటూ ఈరోజు జీవనం గడుపుతున్నారు. అలాంటి జీవనం గడుపుకుంటూ పూజ చేసుకున్నటువంటి టెంపుల్ తీయడం అంటే ఎంతవరకు కరెక్ట్ ఇది? బీరప్ప టెంపుల్ అంటేనంటే ఇప్పటిదాకా అందరు చెప్పిండ్రు. మరి దాని గురించి మేము ఎక్కువ చెప్పదలుచుకోలేము. ఎట్లయితే ఈ టెంపుల్ తీసేసిర్రు, తీసేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా అది ఖచ్చితంగా ఇవి పాతవి కాకుండా ఇది చేస్తున్నాం అంటే మీరు ఎవరికైనా చెప్పండి, ఇది చేయండి. మేము ఇప్పుడు చేసి కూడా ప్రతి సంవత్సరం దీనికి పూజ చేస్తున్నాం. అక్కడ మల్లన్న జాతర చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఓ ఏటను కోపించేసి ఇది చేసి నైవేద్యాలు గివేద్యాలు అన్నీ పెట్టేసి మరి ఏ విధంగా అయితే బోనాలు మరి నైవేద్యాలు పెట్టుకొని తీసుకొని పోతా ఉన్నాం. అలాంటి మా విగ్రహాలను తీసుకొని పోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఎవరు తీసుకుపోయారో వాళ్ళు నిజంగా మరి అవి ఎక్కడ పెట్టారో కూడా చెప్పి తీసుకొని వచ్చి మేము ఇప్పుడు చెప్పినట్టు ప్రభుత్వం దృష్టికి పక్కా. ఇప్పుడు ఈరోజు గవర్నమెంట్లే ప్రతి సంఘానికి 5 ఎకరాలు 10 ఎకరాలు భూములు ఇచ్చినాయి. ఈరోజు ప్రతి ఒక్కరు గుడి కట్టుకుంటే ఇక్కడ బీరప్ప గుడి కట్టుకుంటే తెల్లపురం లోపల ఓ ఎకరా భూమి ఇచ్చిపోయారు మొన్న ఎమ్మెల్యే గారు. అదేవిధంగా నల్లపల్లి కానీ వెల్లల కానీ ఇట్లా గవర్నమెంట్ భూముల లోపల ఆలయాలు నిర్మించుకొని పూజలు చేసుకునే వాళ్ళకు పూర్తి సహకారాన్ని ప్రభుత్వం అందిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా పూజలకు వస్తారు, అన్ని కులాలలో వస్తారు, ఒక కాదు మందుముల కానీ శ్రీనివాస్ కానీ ప్రతి గ్రామం లోపల మల్లన్న టెంపుల్, బీరప్ప టెంపుల్, అదేవిధంగా అక్కమకాయల టెంపుల్ ఇవన్నిటిని కూడా జాతర చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? గ్రామం లోపల ఏదైనా పీడలు వచ్చేసి గ్రామం లోపల ఉన్నటువంటి అందరూ కూడా రోగాలు వచ్చి ఆ రోగాలను కూడా సరి చేసుకోవడానికి పెద్దలు అప్పట్లో బ్రాహ్మణ్స్ కావచ్చు, లేకపోతే పెద్ద మనుషులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరం మనం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మన గ్రామం లోపల ఉన్నటువంటి వ్యక్తులకన్నిటి కూడా శుభసూచకం ఉంటుంది, వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటారు. కాబట్టి మనందరం కూడా ఒక సమస్యగా, ఎందుకంటానంటే ఈరోజు గొర్రెలు మేకలు మేము అన్ని కాస్తున్నాం కాబట్టి అప్పట్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ఎందుకంటే గొర్రెలు కాస్తలు గొర్రెలు అవి మేకలు కాస్తలు వీళ్ళందరూ కూడా మరి మాకు ఇప్పటి వరకు కూడా ప్రతిసారి అడుగుతూనే ఉన్నాం, బర్రెను కట్టుకోస్తానికి జాగలేదు, మేకలను గొర్రెలను మేపుతానికి జాగలేదు. అయినా ఇక్కడ టెంపుల్ కట్టుకుంటే తీసేయడం అనేది అంతవరకు కరెక్ట్. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే కూలగొట్టిరో అక్కడే ఈ యొక్క టెంపుల్ను పునర్నిర్మాణం చేసి ఆ యొక్క స్వామును ఈరోజు పెద్దలు చెప్పినట్టుగా అందరం కూడా మరి అన్ని జాతుల వాళ్ళకి హిందూస్ ఎంతమంది ఉన్నారో మొత్తం టోటల్ హిందూస్ని కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ఇక్కడ ఎందుకు గురించి అంటానంటే ఈరోజు ఒక దేవుణ్ణి తీసేస్తే పక్కకే ఇప్పుడు గుడి ఉన్నది, ఇంకో మా మందిరం ఉంది, అవి ఉన్నాయి. వాటిని తీసేయకుండా ఇవి తీసేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మేము మొత్తం కూడా అందరం ఏకంగా పెద్దలందరినీ కలుపుకొని మరి ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, కార్పొరేటర్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులను కలుపుకొని ఈ యొక్క టెంపుల్ పునర్నిర్మాణం చేసేదాకా వినమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై.